మెగాస్టార్ Chiranjeevi తన లేటెస్ట్ సినిమా మన శంకర్ వరప్రసాద్ గారు సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్నారు. ఈ సినిమాలో చిరు తన వింటేజ్ కామెడీ టైమింగ్ ఎనర్జీతో ప్రేక్షకులను మెప్పించి బాక్సాఫీస్ వద్ద అదిరిపోయే వసూళ్లను సాధిస్తున్నారు. ఈ సక్సెస్ ఇచ్చిన ఉత్సాహంతో చిరంజీవి ఇప్పుడు తన తదుపరి భారీ ప్రాజెక్ట్ Vishwambharaపై ఫోకస్ చేసే పనిలో ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సోషియో ఫ్యాంటసీ చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. అయితే సినిమాలోని భారీ స్థాయి విఎఫ్ఎక్స్ పనులు ఆలస్యం కావడంతో ఈ చిత్రం విడుదల వాయిదా పడుతూ వస్తుంది. అయితే లేటెస్ట్గా ఈ సినిమా నాణ్యత విషయంలో ఎక్కడా తగ్గకూడదని మెగాస్టార్ నిర్ణయించుకున్నారట. ఎందుకంటే బాబీ దర్శకత్వంలో మొదలవ్వాల్సిన చిరు తదుపరి చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనుల కారణంగా ఫిబ్రవరికి వాయిదా పడింది. దీంతో దొరికిన ఈ సమయాన్ని పూర్తిగా Vishwambhara కోసం కేటాయించాలని చిరు భావిస్తున్నారట. తానే స్వయంగా దగ్గరుండి విఎఫ్ఎక్స్ పనులను పర్యవేక్షిస్తూ టెక్నికల్ టీంకు తగిన సూచనలు ఇవ్వబోతున్నారట. అవుట్పుట్ను ఒకసారి క్షుణ్ణంగా రీచెక్ చేసిన తర్వాతే రిలీజ్ డేటును అధికారికంగా ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. ఇక త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. గ్రాఫిక్స్ పనులు త్వరగా పూర్తి చేసి ఈ విజువల్ వండర్ను సాధ్యమైనంత త్వరగా థియేటర్లోకి తీసుకురావాలని మెగాస్టార్ ప్లాన్ చేస్తున్నారు.